Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా లేదు అంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడే కావచ్చు, అలాంటి టైంలో ఇలా మీరు ప్లాన్ చేసుకుంటే ఎక్కువ శ్రమ లేకుండా త్వరగా అయిపోతాయండి పనులన్నీ. ఇవన్నీ చేయాలి అంటే ముగ్గురు చేతులు కలిసాయండి, అప్పుడే ఇన్ని వంటలు అయ్యాయి. మీరు ఎండ్ వరకు చూడండి, సరేనా? ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీ చేయడం కోసం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఒక 4 ఉల్లిపాయలు పెద్దవి తీసుకొని చక్కగా ఈ విధంగా చాప్ చేసుకోవాలి. వీటినైతే మా అన్నయ్య కట్ చేస్తున్నాడు ఇక్కడైతే. తర్వాత బాస్మతి రైస్ కూడా 3 కిలోల వరకు ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇలా నానబెట్టేసిన తర్వాత ఇక్కడ ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే అన్నింటిని ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేస్తేనే చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో mirchi bajji వేయడం కోసం పచ్చిమిర్చి విధంగా మధ్యలోకి చీలి కాస్త ఉప్పు పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కిలో శనగపిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, ధనియా పౌడర్, అలాగే వంట సోడా, కొంచెం వాము వేసుకోవాలి. అలాగే కొంచెం వేడి చేసిన నూనె వేసామనుకో క్రిస్పీగా వస్తాయి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత ఇలా ఆయిల్ వేసేసేయాలి. ఇక్కడ చూసారు కదా, మనం ఆయిల్లో ఎన్నైతే పడతాయని వేసేసాక mirchi bajji క్రిస్పీగా రావాలంటే కొంచెం ఇందులో బియ్య పిండి, అలాగే కొంచెం గోధుమ పిండి వేయాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, అలాగే క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే బౌల్లోకి తీసుకుంటున్నాను. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేశాను అన్నింటిని. దమ్ బిర్యానీ చేయడం కోసం ముందుగానే బగోనీలో ఈ విధంగా ఎసరు పెట్టుకోవాలి. ఇందులో అయితే పచ్చిమిర్చి ఒక 10 తీసుకోవాలి, బిర్యానీ ఆకులు ఒక 4, అలాగే పువ్వు కొంచెం, బిర్యానీ చెక్క 3 ఇంచులు, లవంగాలు 6 నుండి 7, యాలకులు ఒక 10, అలాగే సాజీరా కొంచెం వేసుకొని ఒక టీ స్పూన్ దాకా వేసుకొని, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి సన్నగా తరిగి. ఇందులో రుచికి తగ్గట్లు ఉప్పు వేసి మొత్తం అంతా ఈ విధంగా వేడైన తర్వాత రైస్ను ఉడికించుకోవాలి. ఒక 80 to 90% cook అయిన తర్వాత ఆ రైస్ని పక్కన పెట్టుకోండి. తర్వాత చికెన్ మ్యారినేట్ చేయడం కోసం ఒక పెద్ద బగోని తీసుకొని ఇందులో 2.5 కేజీల దాకా చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ని నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలి. మనం ఇందాక వాటర్లో ఏవైతే వేసామో వాటిని అన్నింటిని వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి వేయండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి 10 వరకు వేయండి. మనం ఇందాక వాటర్లో ఏవైతే తీసుకున్నామో చికెన్ మ్యారినేట్ చేయడం కోసం కూడా అవే తీసుకోవాలండి. చెక్క వాటర్లో వేసిన దానికన్నా ఒక 2 ఇంచులు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఇలాగ ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసిన తర్వాత mutton biryani చేయడం కోసం కూడా ఈ విధంగా ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేసుకున్నాము. ఆ తర్వాత ఇందులో 2 పిడికిల దాకా ఆనియన్స్ వేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా కారం, అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు తీసుకుంటున్నాను. 2 స్పూన్ల దాకా ఇందులో ధనియా పౌడర్ వేసి ఇందులో 2 స్పూన్లు పసుపు వేసుకోండి, మంచి కలర్లోకి వస్తుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో 3 నుండి 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత ఇందులో అయితే చికెన్ మసాలాను అయితే ఒక ప్యాకెట్ వరకు మొత్తం వేసేసేయండి.
అలాగే ఇందులో కొంచెం టేస్ట్ రావాలి అంటే ఇందులో మిక్సింగ్ మసాలా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత 2 నిమ్మకాయలు ఈ విధంగా రసం తీసుకోవాలి. మిక్సింగ్ మసాలా అంటే గరం మసాలా అనేది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో అదే తీసుకున్నాను. ఆ తర్వాత కిలో పెరుగు ప్యాకెట్ అయితే ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలి. బిర్యానీకి గ్రేవీ రావాలన్నా లేదు అంటే మంచి రుచి రావాలి అన్న పెరుగు అయితే మెయిన్ అండి. పెరుగు మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి బిర్యానీలో. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత చేత్తో కలిసే విధంగా ఒక 5-6 నిమిషాలు కలిపేసేయాలండి. చికెన్ ఏ బగోనీలో అయితే దమ్ చేయాలి అనుకుంటామో ఆ బగోనీలో ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఎన్ని కేజెస్ రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్లుగా బగోనీ తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పుదీనా అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా మళ్ళీ కలిపేసేయాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే మీకు ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉన్నా లేదు అంటే స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత నేనైతే కొంచెం ఉప్పు కూడా వేసానండి. తర్వాత గంట పాటు నానబెట్టుకున్న రైస్ చూసారు కదా, ఈ విధంగా చక్కగా నానిపోవాలి. రైస్ ఎంత చక్కగా నానితే బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుందండి. అందుకోసం ఈ విధంగా బిర్యానీని అయితే చేయడం కోసం ముందుగా రైస్ అయితే నానబెట్టుకోవాలి. రైస్ ఉడికించడం కోసం అయితే ముందుగానే ఎసరు పెట్టుకున్నాం కదా, ఎసరు కూడా ఎన్ని తీసుకోవాలనేసి అనుకుంటారేమో. మనం ఎన్ని వాటర్ తీసుకున్నా కూడా ఏం కాదండి. రైస్ మాత్రం 70 to 80% cook చేసుకోవాలి అంతే. అంతసేపు అయితే వాటర్ ఎక్కువ ఉన్నా కూడా మనం వంపేస్తాం కదా, అందుకోసం వాటర్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. అలాగే ఫ్రీగా ఈ విధంగా కలపడం కోసం కొంచెం పెద్ద బగోని తీసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా నొక్కి చూస్తే కొంచెం ముక్కలు అవ్వాలి. ఇక్కడ చూసారు కదా, రైస్ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది, పలుకులు పలుకులుగా ఉంది కదా. రైస్లో ఉన్న వాటర్ అన్ని వంపేసిన తర్వాత ఈ విధంగా రైస్ మాత్రమే తీసి ఈ విధంగా ఒక స్టెప్ లాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసిన ఆనియన్స్ ఈ విధంగా వేసేసి పైనుండి రైస్ని కూడా యాడ్ చేసిన తర్వాత 2 బ్యాచెస్ కింద వేసుకోవాలి. కొంచెం యాడ్ చేసిన తర్వాత ఫ్రై చేసిన ఆనియన్స్, మీరు కావాలంటే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మేమైతే పైనుండి వేసుకున్నాం. ఈ విధంగా పైనుండి కొంచెం పుదీనా అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం వాటర్ బాయిల్ చేసాం కదా, అందులో అయితే క్యారెట్ కూడా వేసానండి రౌండ్గా కట్ చేసి. ఇలా యాడ్ చేసిన తర్వాత పైనుండి ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత బిర్యానీ మంచి కలర్లో కనబడడం కోసం ఈ విధంగా గ్లాస్లో కొంచెం నెయ్యి తీసుకొని ఫుడ్ కలర్ అందులో మిక్స్ చేసుకొని ఈ విధంగా రైస్ పైనుండి వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఈ విధంగా అయితే క్లాత్ పెట్టిన తర్వాత మూత పెట్టేసి పైనుండి బరువు పెట్టుకుని 30 నుండి 40 నిమిషాల పాటు సిమ్లో పెట్టాలండి. మీరు కావాలంటే మీడియం ఫ్లేమ్లో 30 మినిట్స్ అలాగే ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు రైస్ని అయితే. దమ్ చేయాలి అంటే మాత్రం ఈ విధంగా క్లాత్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మధ్య మధ్యలో కూడా చెక్ చేయకండి. మీకు చూస్తే టైం చూసుకొని మీరు దమ్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ క్లాత్ కాకుండా మీరు పిండి కూడా మిక్స్ చేసుకొని అంచులకు పెట్టేసి మూత టైట్గా పెట్టేసి సరిపోతుంది. ఈ విధంగా దమ్ అయిందో లేదో మీరు ఒక్కసారి చూడండి. ఏమైనా వాటర్గా అగుపించినా మాత్రం, లేదు అంటే చికెన్ ఉడకలేదు అనుకుంటే మాత్రం ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత mutton curry చేయడం కోసం అయితే ఈ విధంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలి. అలాగే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసి ఉల్లిపాయలు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు వేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 కిలోల మటన్ తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏమైనా పెద్దగా ముక్కలు ఉంటే చిన్నగా తరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. అలాగే మొత్తం కలిపేసేటప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనం వాటర్లో కడిగాం కాబట్టి అందులో ఉన్న నీరంతా దగ్గరికి ఎగిరిపోవాలి. అంతసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఉడికించేసిన తర్వాత ఇందులో 1 కేజీకి ఒక గరిటె చొప్పున కారం తీసుకోవాలండి. నేనైతే 2 గరిటెల దాకా కారం తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం ఉప్పు తీసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మీకు ఏమైనా ఉప్పు తగ్గినట్టుగా ఉన్నా, లేదు అంటే మీరు ఇంట్లో స్పైసీ తక్కువగా ఉంటే కారం కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే మటన్ త్వరగా ఉడకాలి అంటే వేడి చేసిన నీళ్ళు తీసుకోవాలండి. గరం చేసిన నీళ్ళు తీసుకుంటే మాత్రం చక్కగా ఉడికిపోతుంది. టైం కూడా ఎక్కువ తీసుకోదు మటన్ ఉడకడానికి. అందుకోసం వేడి నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి 10 నుండి 12 నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇందులో నీళ్ళు అయితే మటన్ మునిగేంత వరకు నీళ్లు పోసిన తర్వాత ఇంకొక 2 గ్లాసులు ఎక్కువ తీసుకోండి. అలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు అది బాయిల్ అయ్యే లోపు అయితే ఇక్కడ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల ధనియా పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడి తీసుకొని ఈ విధంగా ఉండలు కట్టకుండా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మటన్ పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పొడి యాడ్ చేసేటప్పుడే మీకు ముక్క ఉడికిందో లేదో ముందుగానే చెక్ చేసిన తర్వాత యాడ్ చేయండి. లేదు మీరు ముందుగా పొడి యాడ్ చేశారనుకోండి బాయిల్ అవ్వడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసం మొత్తం అంతా ఉడికించేసిన తర్వాత ఈ పౌడర్ యాడ్ చేస్తే ఈ విధంగా పూర్తిగా చిక్కబడుతుంది. అలాగే రుచి కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిపేస్తే సరే, ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే మటన్ బిర్యానీ చేయడం కోసం అయితే ఇంకా స్పెషల్గా మేము వేరే ఏమీ చేయలేదు. ముందుగా chicken biryani చేసాం కదా, అందులో రైస్ పక్కన పెట్టేసుకున్నాం ఈ విధంగా. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో రైస్ ముందుగా యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక లేయర్ దాకా యాడ్ చేసిన తర్వాత ముందుగా ఉడికించుకున్న మటన్ ఉంది కదా, అది 2 నుండి 3 గరిటెల చొప్పున ఈ విధంగా ముక్కలను ముందుగా యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు రైస్ ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా ఈ విధంగా మటన్ ముక్కలు అలాగే సూప్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన ఆనియన్స్ అలాగే ఇందులో పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పైనుండి రైస్ మొత్తం వేసేసేయాలి. ఇలా వేసి ఇప్పుడు దీనిపైనుండి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైనుండి వేసేసి ఇప్పుడు దీన్ని దమ్ చేసుకోవాలండి. మూత టైట్గా పెట్టేసి దమ్ చేసుకోవాలి. ముందుగానే మటన్ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. జస్ట్ 5-6 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి అంతే. రైస్ ముందుగానే ఉడికించుకున్నాం కదా, ఒక 70 to 80% cook చేసుకున్నాం కదా, అందుకోసం ఎక్కువ టైం తీసుకోదు. చాలా తక్కువ టైంలోనే అవుతుంది. కొంచెం రైస్ పక్కకు తీసుకున్నాము. అలాగే మటన్ కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం ముక్కలు తీసుకొని కొంచెం సూప్ యాడ్ చేసుకొని ఈ విధంగా దమ్ చేస్తున్నాము. మటన్ ఫ్లేవర్ రైస్ పట్టుకోవాలి కదా, అందుకోసం జస్ట్ 5-6 నిమిషాలు ఉడికించేసి సరే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మటన్ బిర్యానీ కూడా రెడీ. హైదరాబాదీ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. మీరు డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మనము బయట తీసుకునే కన్నా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇంటిల్లి పాదందరూ కడుపు నిండా తింటారు. మేము చేసిన 3 కిలోల రైస్ 2.5 కేజీల చికెన్కి అయితే 30 మంది తినచ్చండి.
సూపర్ టేస్ట్గా ఎంజాయ్ చేయొచ్చు. బయట తీసుకునే కన్నా ఇంట్లో చేసుకుంటేనే కదా రుచి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా ట్రై చేస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే వేడి వేడిగా మేమైతే సర్వ్ చేసుకుంటున్నాము. రుచి మాత్రం చాలా చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. మా ఇంట్లో అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేసి ఏమీ లేవండి. ఎందుకంటే ఇంట్లో చిన్న పండగే కదా అనేసి మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నామంతే. మా పిల్లల తొట్టి గ్యాంగ్ అండి, ఇక్కడ చూసారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకొని ఇంకా బిర్యానీతో ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చాలా రుచిగా ఉందనేసి పిల్లలైతే chicken biryani మా అత్తమ్మ తినదనేసి తన కోసం అయితే కొంచెం మటన్ బిర్యానీ ఆ విధంగా అయితే చేసామండి. యాక్చువల్గా అయితే mutton dum biryani మనం ముందుగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసామో అలా చేయాలి. కాకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా అనేసి మేమైతే అలా సింపుల్గా చేసేసాము. మాకైతే చాలా చాలా రుచిగా అనిపించింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందనేసి మేము ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే ఎలా ప్లాన్ చేసుకుంటారు, అలాగే అప్పటికప్పుడే మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఎలాంటి రెసిపీస్ చేస్తారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీస్ అన్నింటినీ మా అన్నయ్య ఆడపడిచి చేశారు. మీ ఇంట్లో ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు మీరు ఎవరి హెల్ప్ తీసుకుంటారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీస్ అన్ని మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.